కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు డిసెంబర్ ఆరవ తేదీన ఏసీ కళాశాలలో జరగనున్నాయి. యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం అధ్యక్షుడు మద్దిరాల మాన్యు ఇతర సభ్యులతో కలిసి క్రిస్మస్ వేడుకలను పోస్టర్ని శనివారం ఆవిష్కరించారు. ఏసీ కళాశాలలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మానీతో పాటు ఇతర సభ్యులు మాట్లాడారు. ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు నేతృత్వంలో ఈ వేడుకలు జరుగుతాయని, క్రైస్తవులు పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మేడిద బాబురావు, బెంజమిన్ జోసెఫ్, రాజశేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అత్యంత ప్రాముఖ్యతమైనటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. నగరంలో కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు డిసెంబర్ ఆరవ తారీఖున ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో మాజీ మంత్రివర్యులు, మన ప్రీతమ నాయకులు నక్కా ఆనందబాబు గారి యొక్క ఆధ్వర్యంలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తరపున అత్యంత వైభవంగా డిసెంబర్ ఆరవ తారీఖున కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు జరగబోతున్నాయి. నగరంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఈ యొక్క వేడుకల్లో పాల్గొనటం, మరి ముఖ్యంగా మెయిన్ లైన్ చర్చికి సంబంధించినటువంటి బిషప్స్ అయితేనేమి, అభిషక్తులైతేనేమి, ఇండిపెండెంట్ చర్చెస్కి సంబంధించినటువంటి అభిషక్తులు, క్రైస్తవ నాయకులు, దళిత నాయకులు, మరి ముఖ్యంగా క్రిస్టియన్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ అందరూ కూడా రేపు ఆరో తారీఖున జరగనున్న కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనబోతున్నారు. గతంలో ఈ యొక్క కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు ఇదే ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో జరిగేవి. కానీ కొన్ని సంవత్సరాలుగా కారణాలు ఏదేమైనా కానీ ఈ యొక్క కమ్యూనిటీ క్రిస్మస్లు జరగట్లేదు. ఆనందబాబు గారి యొక్క చొరవతో ఈ యొక్క సంవత్సరం ఈ యొక్క వేడుకల్ని అత్యంత వైభవంగా, మరి ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా ఎంతో ఆనందంతో పాల్గొనేటువంటి వేడుక కాబోతుంది. ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని ఇవ్వటానికి దైవ సేవకులు, దేశవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి గొప్ప ప్రసంగికులు, వారికి ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరున్నటువంటి పాల్ దినకరన్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని క్రైస్తవులకు సంబంధించినటువంటి చక్కని సందేశాన్ని ఇవ్వబోతున్నారు. క్రైస్తవులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎంతో ఆనందోత్సవాలతో పాల్గొనాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
మరి Guntur పట్టణానికి మణిహారమైనటువంటి ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తరపున క్రైస్తవ సమాజము మొత్తం కూడా అన్ని డినామినేషన్స్, మెయిన్ లైన్ చర్చెస్, ప్రతి చర్చి కూడా చర్చి పెద్దలు, అభిషక్తులు, క్రైస్తవ పెద్దలు, రాజకీయ ప్రముఖులు అందరూ కలిసి ఈ వేడుకను తయారు ఈ వేడుకని చేయటానికి నిర్ణయించటం జరిగింది. మరి మాజీ మంత్రివర్యులు, వేమూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నక్కా ఆనందబాబు గారి ప్రోద్బలంతో వారి ఆధ్వర్యంలో మరి మాకు అత్యంత ఆప్తులైనటువంటి former Christian minority corporation chairman అటువంటి అటువంటి మద్దిరాల జోసెఫ్ ఇమాన్యుయల్ గారి అధ్యక్షతన రేపు డిసెంబర్ ఆరో తారీఖున ఈ క్రిస్మస్ వేడుకల్ని Guntur లో నిర్వహించటానికి నిర్ణయించడం జరిగింది. మరి ఈ క్రైస్తవ క్రిస్మస్ వేడుకల్లో నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విన్నపం అండి. అందరూ కూడా క్రైస్తవ సమాజంతో పాటు మిగిలిన పెద్దలు, మిగిలిన వారందరూ కూడా మేము జరుపుతున్నటువంటి ఈ క్రిస్మస్ వేడుకల్లో మరి మీరు కూడా అందరూ పాల్గొని మా యొక్క సంతోషంలో, క్రీస్తు యొక్క జన్మదిన వేడుకల్లో మీరు కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీడియా ద్వారా అభ్యర్థిస్తున్నాను. Guntur పట్టణం అంటేనే క్రైస్తవ సమాజానికి అన్ని హెడ్ క్వార్టర్స్ ఇక్కడే స్థాపించబడినటువంటివి. మరి దానికి మరి అంతర్జాతీయ ప్రసంగికులు పాల్ దినకరన్ గారు విచ్చేస్తున్నారు క్రైస్తవ మెసేజ్ ఇవ్వటానికి. మరి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డిసెంబరు ఆరో తారీఖు జరగబోయేటువంటి సెమీ క్రిస్మస్ మరి ఏదైతే యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం జరపటము, వాళ్ళ ఆధ్వర్యంలో జరపడం చాలా సంతోషకరం. నిజంగా క్రీస్తు పుట్టుకని పురస్కరించుకొని ముందుగానే ఆయన యొక్క జన్మని తలుచుకుంటూ మరి నగరంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆయన్ని పుట్టుకుని పురస్కరించుకుని ఒక ఆనందంతో ఇది షేర్ చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయము.
సో ఈ సెమీ క్రిస్మస్ సంబంధించి అధ్యక్షునిగా మరి మద్దిరాల మాని గారు అధ్యక్షులుగా ఉండి జరపటము, మరి అంతేకాకుండా వేమూరి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రోద్బలంతో ఈ సెమీ క్రిస్మస్ జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి అన్నిటికీ కూడా Guntur లో నగరంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి డినామినేషన్స్ అందరూ కూడా కలిసి కలిసికట్టుగా ఒకే మాట మీద రేపు డిసెంబర్ ఆరో తారీఖున సెమీ క్రిస్మస్ జరగడం చాలా సంతోషకరం. ఆ సెమీ క్రిస్మస్లో ప్రత్యేకంగా వాక్యాన్ని అందించడానికి మరి ఇంటర్నేషనల్ వాక్య సందేశకులు పాల్ దినకరన్ గారు రావటం చాలా సంతోషకరం మరి భావిస్తూ, మరి అందరం కూడా క్రీస్తుని జన్మదినాన్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా భావిస్తూ, ఇది ఒక క్రైస్తవులకే కాదు అందరికీ కూడా క్రీస్తు పుట్టుకంటే జాలి, దయా, కరుణతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి అందరం పాల్గొని ఈ సెమీ క్రిస్మస్ని సక్సెస్ఫుల్గా గ్రాండ్గా జరుపుకోవటానికి మనందరం కూడా ఐకమత్యంగా ఉండి జరుపుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను.